హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. రీసెంట్గా చాలామంది గ్రాడ్యుయేట్స్కి కౌశలం అనే గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి normal message, WhatsApp message, mails ద్వారా అసెస్మెంట్ డీటెయిల్స్ సెండ్ చేశారు. ఎగ్జామ్ మెయిల్స్ కూడా ఎవరైతే అప్లై చేశారో అందరికీ రాలేదు. ఎవరైతే recent pass out graduate students ఉంటారో వాళ్ళకి మాత్రమే సెండ్ చేశారు. బేసిక్గా ఈ డీటెయిల్స్ అన్నీ past few months back secretary madam కానీ సచివాలయం నుంచి ఎవరైతే గ్రాడ్యుయేట్ రీసెంట్లీ పాస్ అవుట్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వాళ్ళు వెళ్ళి అప్లై చేయించారు. ఇది ఏంటి అంటే గవర్నమెంట్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏ ఏ ఇయర్ గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్స్ అయినా అప్లై చేయొచ్చు. Like BTech graduates, degree graduates ఎవరైనా అప్లై చేయొచ్చు. ఎవరైతే పాస్ట్ టైంలో అప్లై చేశారో వాళ్ళకి ఇప్పుడు అసెస్మెంట్ డీటెయిల్స్, అసెస్మెంట్ మెయిల్స్ వచ్చాయి. ఎవరికైతే అసెస్మెంట్ డీటెయిల్స్ వచ్చాయో వాళ్ళు వాళ్ళ దగ్గర గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎగ్జామ్ అటెండ్ చేయాలి. మనం ఇంట్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి కూడా ఎగ్జామ్ రాయడానికి కుదరదు. డైరెక్ట్గా మనం సచివాలయం దగ్గరికి వెళ్ళి మాత్రమే ఎగ్జామ్ రాయగలుగుతాము. మీకు వీడియోలో చూపిస్తుంది గవర్నమెంట్ యొక్క అఫీషియల్ కౌశలం వెబ్సైట్. ఎవరికైతే ఎగ్జామ్ డీటెయిల్స్, ఎగ్జామ్ డేట్ మెయిల్లో, మెసేజ్లో వాళ్ళు సెండ్ చేశారో ఆ డేట్కి 48 అవర్స్ ముందు మనం ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. నేను వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళ దగ్గర లాగిన్ డీటెయిల్స్ ఉంటాయి. సో లాగిన్ డీటెయిల్స్ యూజ్ చేసుకొని డైరెక్ట్గా మనం లాగిన్ అయిపోవచ్చు. ఎవరైతే న్యూ యూజర్స్ ఉంటారో వాళ్ళ రిజిస్టర్ here అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. సో రిజిస్టర్ here అనే ఆప్షన్ దగ్గర మనం క్లిక్ చేస్తే ఇలా మనకు 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. For graduates, employees and college students అనేసి. ఎగ్జామ్ రిలేటెడ్ ఎవరైతే అసెస్మెంట్ డీటెయిల్స్ వచ్చి ఉంటాయో వాళ్ళు ఫర్ గ్రాడ్యుయేట్స్ అన్న దగ్గర క్లిక్ చేయండి.
ఫర్ గ్రాడ్యుయేట్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఆధార్ క్లిక్ చేస్తే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఓటీపీ యూజ్ చేసుకొని మనం వెరిఫై చేయాలి. అలానే అకౌంట్ సెటప్ డీటెయిల్స్ దగ్గర ఫ్యూ డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి ఇక్కడ మనం.
వన్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మన ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ యూజ్ చేసుకొని మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు హోల్ పేజ్ మనకి ఇలా కనిపిస్తుంది.
మీరు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇలా కొన్ని మనకు ఆప్షన్స్ కనిపిస్తాయి. మనం ప్రొఫైల్ క్లిక్ చేసిన వెంటనే మనం ఏవైతే రిజిస్ట్రేషన్ టైంలో డీటెయిల్స్ ఫిల్ చేసామో ఆ డీటెయిల్స్ అన్నీ మనం చూసే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే లెర్నింగ్ రికమెండేషన్, రికమెండెడ్ జాబ్స్ ఉంటాయి. సో మనం ఇవి డైరెక్ట్గా మనం అప్లై చేయొచ్చు. అసెస్మెంట్ ట్యాబ్ దగ్గర ఎవరికైతే assessment details already exam schedule related information వచ్చి ఉంటుందో వాళ్ళు ఇక్కడ అసెస్మెంట్ ట్యాబ్ దగ్గర మన డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి. ప్రొఫైల్ కంప్లీషన్ దగ్గర మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం ఫిల్ చేసి ఇవి కంప్లీట్ చేయాలి. ఎలా అయితే పర్సనల్ ఇన్ఫో, ఎడ్యుకేషనల్ ఇన్ఫోస్, ఇలా ఎవ్రీ డీటెయిల్స్ మనం ఈ ప్రొఫైల్లో మనం కంప్లీట్ చేసుకోవాలి. మనకు లెఫ్ట్ సైడ్లో జాబ్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో జాబ్స్ అనే ట్యాబ్ మనం క్లిక్ చేయగానే ఇలా మనకు రికమెండెడ్ జాబ్స్ వస్తాయి. సో మనం జాబ్ ఆపర్చునిటీస్ వెళ్ళామంటే ఇక్కడ మనం different different companies, different different roles so base చేసుకొని మనం ఇక్కడ డైరెక్ట్గా అప్లై now అని క్లిక్ చేసామనుకోండి, ఆ రోల్కి మనం అప్లై చేయొచ్చు డైరెక్ట్గా ఇక్కడే. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి ఇక్కడ హైరింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మనకు ఉంటుంది. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో లేకపోతే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ చేస్తూ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా మనం ఇక్కడ అప్లై now click చేయగానే మనం ఆ రోల్కి అప్లై చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. మన రిక్వైర్మెంట్ బట్టి ఇక్కడ అప్లై చేయాలి.
వన్స్ మనం రీషెడ్యూల్ క్లిక్ చేసిన తర్వాత రీషెడ్యూల్ సబ్మిట్ అవుద్ది. కాసేపు తర్వాత మనకు మెసేజ్ ఆర్ మెయిల్ వస్తుంది. ఏమని అంటే లైక్ ఇలా ఎగ్జామ్ మీరు రీషెడ్యూల్ ట్రై చేశారు అని చెప్పి. సో వన్స్ ఆ మెసేజ్ వచ్చిన తర్వాత maybe in future like maybe in a week or in a month టైంలో మనకు ఎగ్జామ్ రీషెడ్యూల్ అయ్యి మనకు అగైన్ ఎగ్జామ్ డీటెయిల్స్ మనకు రావచ్చు. వన్స్ ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాత మనం ఎవరైతే గ్రామ సచివాలయం దగ్గరలో ఉంటుందో ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి మనం ఎగ్జామ్ అటెండ్ అవ్వాలి. ఎగ్జామ్ స్లాట్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఆ పర్టికులర్ ఎగ్జామ్ డేకి మనం సచివాలయంకి బిఫోర్ 30 మినిట్స్ అలా మనం వెళ్ళి రిజిస్టర్ అయ్యి లాగిన్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని లాగిన్ అవ్వాలి. మేబీ సమ్టైమ్ మనం ఓన్ పర్సనల్ ల్యాప్టాప్ వెళ్ళడం చాలా బెటర్. సో తీసుకొని వెళ్ళిన తర్వాత బిఫోర్ 30 మినిట్స్, ఫర్ ఎగ్జాంపుల్ 11కి ఎగ్జామ్ షెడ్యూల్ అయ్యిందనుకోండి, మనం 10 ఆర్ 10:30కి సచివాలయం దగ్గరికి వెళ్ళి మనం రిజిస్టర్ అయ్యి లాగిన్ అయ్యి every details like Aadhaar authentication, mobile authentication details అడుగుద్ది రిజిస్టర్ అయ్యేటప్పుడు, లాగిన్ అయ్యేటప్పుడు. సో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసి మనం లాగిన్ అయ్యి ఇక్కడ అసెస్మెంట్ దగ్గరికి వచ్చామనుకోండి, ఇక్కడ ఆప్షన్ మనకు కనిపిస్తుంది స్టార్ట్ అసెస్మెంట్ అని. వన్స్ మనం స్టార్ట్ అసెస్మెంట్ చేసిన తర్వాత బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది, బేసిక్ ఎనేబుల్ లొకేషన్ అని అడుగుతుంది. సో ఎనేబుల్ లొకేషన్ చేసిన తర్వాత మనకి ఏదైతే గ్రామ సచివాలయం మనకు పరిధిలోకి వస్తుందో ఆ సచివాలయం లొకేషన్ ఎగ్జాక్ట్గా చూపించాలి. ఒకవేళ లొకేషన్ డిఫరెంట్ ఉన్నా ఎగ్జామ్ కంటిన్యూ అవ్వదు, సో స్టార్ట్ చేయలేం. మేక్ షూర్ మన గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. వన్స్ ఆల్ the details మనం ఫిల్ చేసిన తర్వాత స్టార్ట్ అసెస్మెంట్ అని వస్తుంది. So communication skill assessment, again skill assessment మొత్తం కలిపి మనకు 60 మినిట్స్ ఉంటుంది. సో 60 మినిట్స్ మనం ఎగ్జామ్ అటెండ్ అవ్వాలి. ఎగ్జామ్ అటెండ్ అయిన తర్వాత మనకు స్కోర్ are rank రూపంలో మనకు మన స్కోర్, మన మార్క్స్ డిస్ప్లే అవుద్ది. సో లీడర్ బోర్డ్ అని ఒక ఆప్షన్ ఉంది మీకు. మీరు లెఫ్ట్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ లీడర్ బోర్డ్ అని ఒకటి ఉంది. సో ఎవరైతే ఎగ్జామ్ అటెండ్ అయ్యి ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వాళ్ళకి ఏవైతే ర్యాంక్ ఆర్ మార్క్స్ డిస్ప్లే అవుతాయో, సో ఆ మార్క్స్ బేస్ చేసుకుని లీడర్ బోర్డ్ అనేది మనకు చూపిస్తుంది.